మనలో చాలామంది ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తానంటే కొంతమంది భర్తలకు ఒప్పుకోరు. నువ్వు బయటికి వెళ్ళొద్దు, ఇంట్లోనే కూర్చో, నేను తెచ్చిపెట్టిందే తిను అని చెప్పేసి అనేవాళ్ళు ఉంటారు. కానీ మన ఆడవాళ్ళు ఏంటంటే పిల్లల కోసం ఇంట్లో సంసారానికి ఏదో ఒకటి హెల్ప్ చేయాలన్న ఆలోచనతోటి ఏదో ఒక పనిని చేసుకుంటూ ఉంటారు. చాలామంది చూడండి, బయటికి వెళ్లకుండానే ఇంట్లోనే ఏదో ఒకటి వీడియోలు తీసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఫేస్ కనబడకుండా చక్కగా వీడియోలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అక్క మా ఆయనకు తెలియకుండా నేను ఛానల్ పెట్టాను, వీడియోలు చేస్తున్నానని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అదేమీ తప్పు కాదు. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే మొగుడుకు తెలియకుండా ఇలా చేస్తుంది అలా చేస్తుందని వంకలు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. భర్త ఈవిడ ఎంత చెప్పినా వింటాడు కాబట్టి ఆవిడకి ఆ నొప్పులేంటో ఆ బాధలేంటో వాళ్ళకి తెలియవు. కానీ మనలాగా కష్టపడే వాళ్ళకి సంసార బాధ్యతలు, సంసారంలో ఉన్న కష్టాలు మనకు తెలుసు కాబట్టి ఏదో ఒకటి పని చేయాలన్న ఆలోచనతోటి ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే వాళ్ళ భర్త వాళ్ళ ఫ్యామిలీ బాగుండేసరికి ఎదటి వాళ్ళని కొంచెం తక్కువ చేసే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి. మీరు ఏం చేయాలనుకున్నారో చేసి మీ కుటుంబానికి ఆసరాగా నిలబడండి.